ఏంటో బావా, అసలు నిన్నిలా కష్టపెట్టడానికి వాళ్ళకి మనసెలా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఈ కుటుంబం కోసం ఎంత కష్టపడ్డావు, ఎన్ని బాధలు అనుభవించావు. రూపాయి రూపాయి కూడబెట్టి నీ గురించి ఆలోచించకుండా సంపాదిస్తేనే కదా ఈ ఆస్తంతా వచ్చింది. లేకపోతే ఇదంతా ఎక్కడిది బావా? అమ్మా నాన్నని చూసుకున్నావు, అక్కని చూసుకున్నావు, అక్క భర్తని చూసుకున్నావు, తమ్ముని చూసుకున్నావు. అసలు నువ్వనే వాడివి లేకపోతే వీళ్ళందరూ ఏమైపోయేవాళ్ళో వాళ్ళకింకా అర్థం కావట్లేదు. చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ప్రేమగా పెంచిన తమ్ముడు నీ గురించి ఆలోచించకుండా నీ ఆస్తి గురించి ఆలోచిస్తున్నాడు. అదే ఎవడైనా పరాయివాడిలా చేశాడంటే అర్థముంది బావా. సొంత తమ్ముడు ఇలా చేయడమేంటి? నిన్ను చూస్తే ఊరు ఊరే గౌరవిస్తుంది. అలాంటిది ఈ రోజు నీ తమ్ముడు చేసిన పనికి నడి రోడ్లోకి వెళ్తే నలుగురు నిన్ను ఏమడుగుతారేమో అని నాకే భయమేస్తుంది. ఇంక నీకు ఎలా ఉందో మరి. చిచి, అసలు అలాంటి తమ్ముడు పగవాడి కూడా ఉండకూడదు. అయినా కన్న తండ్రిలా పెంచుకున్న అన్నని ఏ విధంగా బాధపెట్టి తనేం బాగుపడతాడో ఏంటో.
రాఘవా, ఏంటి నోటీసు?
ఈ నోటీస్ ఏంటి?
ఏంటంటావేంటి? నీకు నీ తమ్ముడికి ఏమైనా గొడవలుంటే మీరు మీరు చూసుకోండి. నాకు లాయర్ నోటీస్ ఇస్తారేంటి?
లాయర్ నోటీస్ పంపించాడా?
మొదట మీరు చెప్పిన మాట విని నిజమే అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇదంతా చూస్తుంటే ఆస్తి అతందేమోనని డౌట్గా ఉంది. ఇప్పుడు ఈ గొడవలేమీ నాకు అవసరం లేదు. నా డబ్బు నాకిచ్చి నీ పేపర్లు నువ్వు తీసుకో.
చూడండి భానుప్రకాష్ గారు, మీకు ఆ రోజే చెప్పాను, ఆస్తి వాడిది కాదు నాది. వాడికి ఈ ఆస్తికి ఏ సంబంధం లేదు.
మరి ఈ నోటీస్ ఏంటండి? మీ ఇద్దరికి గొడవలుంటే మీ ఇద్దరు చూసుకోవాలి. చూడండి, నాకు నోటీసులు పంపించాడు. నేను వ్యాపారం చేసుకునేవాణ్ణి, కోర్టు చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేవాణ్ణి కాదు.
నా పనులు నాకు చాలా ఉన్నాయి. నాకు ఇలా నోటీసులు ఇచ్చారని తెలిస్తే ప్రతివాడు నోటీసులు ఇవ్వడం మొదలు పెడతాడు. అది నా వ్యాపారానికి మంచిది కాదు. వద్దు సార్ మీతో వ్యాపారం. మీ ఆస్తి నాకొద్దు, నా డబ్బులు మీకొద్దు. నా డబ్బులు నాకు ఇచ్చేయండి, మీ కాగితాలు మీరు తీసుకోండి.
మీ డబ్బులు మీకు ఇచ్చాను అంటే వాడి దగ్గర నేను ఓడిపోయినట్టే. చూడండి, మీకు ఎటువంటి ఇబ్బంది రానివ్వను. ఆస్తి నాది. ఇంకోసారి వాడు మీ దగ్గరికి రాకుండా నేను చూసుకుంటాను.
సరే, చివరిసారిగా చెప్తున్నాను, ఏ గొడవలున్నా మీరు మీరు చూసుకోండి. ఇంకోసారి నా దగ్గరికి ఇలాంటి విషయాలు రాకూడదు, నా వ్యాపారాన్ని దెబ్బతీయకూడదు. మంచి చేద్దామని చూస్తే నాకే చెడు ఎదురవుతుంది.
మీకు మీ వ్యాపారానికి వచ్చే నష్టం ఏమీ లేదు. వాడు నోటీసులు పంపించడం వల్ల మీకేదైనా ఇబ్బంది వస్తే నాతో చెప్పండి. అది ఎవరైనా సరే నేను మాట్లాడతాను. అంతేగాని వాడేదో చేశాడని ప్రతిసారి మీరిలా ఇంటి మీదకి రావడం బాలేదు.
మీరు కరెక్ట్గా చూసుకుంటే నేనెందుకు వస్తాను? కొడతారో తిడతారో బెదిరిస్తారో నాకు అనవసరం. ఇంకోసారి ఇలాంటివి నా దగ్గరకు రాకుండా చూసుకోండి, అంతే చాలు.
చూసావు బావా, నీకు నోటీసులిచ్చాడు. నువ్వు మాట వినలేదని అప్పించినందుకు అతనికి నోటీసులిచ్చాడు. అంటే ఆ డబ్బు మనకి రాకూడదు, మనం బాగుపడకూడదని పంతం పట్టి ఎలా ప్రవర్తిస్తున్నాడో చూసావా? ఇది మాత్రం ఖచ్చితంగా ప్రేమతో కాదు బావా, వాళ్ళు కావాలని చేస్తున్నారు. నువ్వు ఇలాగే చూస్తూ ఊరుకుంటే నీ మంచితనమే నీకు శత్రువు అవుతుంది. గదిలో వేసి కొడితే పిల్లి కూడా తిరగబడుతుంది బావా. తమ్ముడే కదా తమ్ముడే కదా అని నువ్వు ఊరుకుంటున్నావు. మా మాధవ మా మాధవ అనుకుంటూ అటు వదిన అత్తయ్య గారు వెనకేసుకుంటూ వస్తున్నారు. కానీ ఇక్కడ బాధపడుతున్నది ఎవరు? నువ్వొక్కడివే. ఇంకా నా తమ్ముడు నా మీద ప్రేమ చూపిస్తున్నాడు అని నువ్వు భ్రమపడితే ఇంకా నేను చేయగలిగిందేమీ లేదు బావా. ముందు నోటీసులిచ్చాడు, ఈసారి జైల్లో పెట్టిస్తాడు. జీవితకాలం కష్టపడి సంపాదించి వాళ్ళెవరి కోసమో నువ్వు పరువు పోగొట్టుకోవటం, బాధపడటం అసలేంటి బావా? నాకసలు అర్థం కావట్లేదు.
ఏవమ్మా, ఏమన్నాడు నీ చిన్న కుమారుడు?
అదేంట్రా అలా మాట్లాడతావు? నా చిన్న కుమారుడేంటి, నీ తమ్ముడు కాదా?
ఇంకా తమ్ముడు అని ఎలా అనుకోమంటావమ్మా? ఈ గడప దాటనంతవరకే వాడు నా తమ్ముడు. ఏ రోజైతే నా మాట కాదని ఈ ఇంటి గడప దాటాడో ఆ రోజుతోనే నా తమ్ముడు నాకు దూరం అయిపోయాడు. కనీసం అప్పుడప్పుడు జ్ఞాపకాల్లోనైనా పలకరించేవాడు. కాని ఇప్పుడు వాడు చేసిన పనికి కల్లోనైనా వాడెక్కడొస్తాడో అని భయమేస్తోంది. వాణ్ణిగాని వాడి పేరుగాని తలుచుకుంటే నా గుండె రగిలిపోతుంది. నేను ఎంత చెప్పినా కాదని మీరేదో చేస్తామని వెళ్ళారుగా. ఏం చేశారు చివరికి? ఏంటి మీ తీర్పు?
ఎంతగానో చెప్పి చూసాంరా, కానీ వాడెందుకు అలా మొండిగా కేసు వెనక్కి తీసుకొని అంటున్నాడో.
ఏ అక్క, కేసు పెట్టాలి అనే ఆలోచన వచ్చిందంటేనే వాడేంటో మీకు అర్థమై ఉండాలి. అలాంటిది కేసు పెట్టి కోర్టు నోటీసులు నాకు పంపించిన తర్వాత మీరు వెళ్ళి మాట్లాడినంత మాత్రాన వాడు మనసు మార్చేసుకుంటాడు, కేసు వెనక్కి తీసుకుంటాడు, మీ మాట వింటాడు, మిమ్మల్ని గౌరవిస్తాడు అని ఎలా అనుకున్నారు?
బావ చెప్తూనే ఉన్నాడు వద్దు వద్దు అని. వెళ్లారు. ఇప్పుడేమైంది? మీ మాట కూడా వినకుండా పరువు తీసి పంపించాడు.
నాకు తెలుసమ్మా, వాడు మీ మాట వినడు, మీరు వెళ్ళినా కూడా ఇదే జరుగుతుంది అని నాకు ముందే తెలుసు. ఎందుకంటే వాడు నిజంగా నా మీద ప్రేమతో చేసుంటే కేసు వెనక్కి తీసుకునేవాడు. ప్రేమతో కాదు, ఆస్తో చేశాడు. నా మీద పంతంతో చేశాడు. ఈ ఆస్తిలో వాడి వాట ఎక్కడ పోతుందో అనే భయంతో చేశాడు.
వాడవన్నీ ఏమీ అంటం లేదురా. అవతల వాడు మోసగాడు, అన్నయ్య మోసపోతాడు. ఈ కేసు నేను వెనక్కి తీసుకుంటే అన్నయ్య వాడికి డబ్బులు వెనక్కిచ్చి పేపర్లు వెనక్కి తీసుకోడు అంటున్నాడ్రా.
నాటకం.